నమస్కారం అండి. సార్, ఆ రోజు మిమ్మల్ని వెంబడించారు కదా! వెంబడించినప్పుడు మిమ్మల్ని 30 కిలోమీటర్స్ పైన చేజ్ చేసినారు అనేది మనకు తెలిసినది.
విషయం అది కాదు.
ఓకే.
సార్ సార్ కొంచెం.
విషయం అది కాదు. ప్రజాస్వామ్యానికి తొలిమెట్టు ఎన్నికలు. ఎన్నికలు పారదర్శకంగానే నిర్వహించమని ఒక పక్కన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చెప్తా ఉంటే, ఈ ప్రభుత్వం మొండి వైఖరికి పోయి నిరంకుశత్వ విధానంతో రాక్షస పాలనకు తెరదీసింది. దాంట్లో భాగంగానే 10వ తారీఖు Macherla నియోజకవర్గం వెల్దుర్తి మండలంలో బోదిలవీడు అనే గ్రామ పంచాయతీ నుండి కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నామినేషన్ వేయడానికి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే వాళ్ళని కొట్టి వాళ్ళ దగ్గర ఉన్న నామినేషన్ పేపర్లు ఒరిజినల్ డాక్యుమెంట్స్ లాక్కొని పోయారు. ఇది కరెక్ట్ కాదని వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాకు ఏదో విధంగా సహాయం చేయండి, మేము ఎన్నికలకు వెళ్తాము, మేము గెలుస్తాము, గెలవడానికి మాకు అవకాశం ఉందని చెప్పి వాళ్ళు అడిగితే, దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, బెజవాడ సెంట్రల్ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారిని, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్సీ Buddha Venkanna గారిని, వాళ్ళతో పాటు ఏదైనా న్యాయ సహాయం అవసరం అవుతుందేమో అన్న ఉద్దేశంతో మమ్మల్ని వెళ్ళమని చెప్పి ఆదేశిస్తే మేము ముగ్గురం కలిసి విడివిడిగా 3 కార్లలో Macherla వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక ఇద్దరు 2 మోటార్ సైకిళ్ళతోటి వైఎస్ఆర్సీపీ జెండాలు కట్టుకొని వచ్చి 30 మంది ఉన్నారు. ఒక 2 మోటార్ సైకిల్ తీసుకొని వచ్చి రోడ్డుకి అడ్డంగా పెట్టారు. సహజంగా అంటే వాళ్ళు అసలు ముందు క్రాస్ అయిపోతున్నారేమో అనుకున్నాం, లేకపోతే డ్రైవర్ స్లో చేశారు. అంటే కారు స్లో అయిందో లేదో కారు మీద పడి బాదులతోటి కారు అంతా నుజ్జు నుజ్జుగా పగలగొట్టి రాళ్లతో మా మీద దాడి చేశారు. తిట్టేటప్పుడు వాళ్ళ కామెంట్స్ ఏంటిది అంటే, ఆ కొట్టేటప్పుడు Macherla మీకేం పని, రామకృష్ణారెడ్డికి మీరు ఎదురొచ్చే అంత మగోళ్ళ, ఇక్కడ ఎవడన్నా వస్తే చంపి పాతరేస్తాం, ఇట్లాంటి మాటలతోటి భయభ్రాంతులను చేసి మా మీద రాళ్లతో దాడి చేస్తే మాకు రక్తగాయాలు. అక్కడి నుంచి నా కారుని మా డ్రైవర్ పీకించుకొని ముందుకు వెళ్ళిపోయి నాగార్జున సాగర్ మీదుగా తీసుకెళ్దామని చెప్పి వెళ్తూ ఉంటే మమ్మల్ని అక్కడి నుంచి చేజ్ చేశారు. ఒక 2 బ్లాక్ స్కార్పియో వెహికల్స్లో నెంబర్ ప్లేట్ లేని కార్లతోటి మమ్మల్ని చేజ్ చేశారు. అట్లా చేజ్ చేస్తా తెలంగాణ బార్డర్ దాకా వచ్చారు వాళ్ళు మాతో పాటు. అక్కడి నుంచి చిక్కకుండా మేము నల్గొండ వెళ్ళి నల్గొండలో ఫస్ట్ ఎయిడ్ తీసుకొని రాత్రికి ఈ హాస్పిటల్కి వచ్చాం.
ఓకే. సార్, మీరు ఇక్కడ మన మంగళగిరిలో బాబు గారిని అరెస్ట్ చేయడానికి వెళ్ళిన రోజు కూడా పోలీసు వారికి కూడా మీరు ఎదురెళ్ళినారు కదా సార్. అంటే లీగల్‌గా మనం ఎన్ని చేసినా ఎదుర్కోగలుగుతాం కానీ, ఇలా ఇల్లీగల్ వేలో మన మీద అటాక్స్ చేయటం, ఇట్లా ఫిజికల్ అబ్యూస్‌మెంట్‌కి వెళ్ళడం దారితీస్తే మనం ఎలా ఎదుర్కోవాలంటారు సార్?
నేనేమంటానంటే ఇది మనిషి మాంసం మనుషులు తినే యుగం కాదు ఇది. నాగరిక ప్రపంచంలో ఒక చట్టాలు, కొన్ని పద్ధతులతోటి బతికే సమాజం ఇది. అట్లా కాదు మేము ఇలాగే ఉంటామని అంటే ప్రతి వాడికి ఒక రోజు వస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూసే దానికోసం మిగతా వాళ్ళు కూడా ఎదురు చూస్తారన్న సంగతి ఇలాంటి రాక్షస క్రీడ మొదలుపెట్టిన వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
తప్పు.